నా పేరు పుష్పలత సార్.
సీఎం గారి ఇంటికి వచ్చారు?
అవును సార్.
కలిసారా మరి?
కలుస్తలేడు సార్. మేము రేవంత్ రెడ్డి పటేల్ వాళ్ళ ఊరోళ్ళం సార్. మా మేనమామ ఆ పటేల్ కూడా కలిసి చెప్పిండు సార్, మా పిల్లది ఉద్యోగం పోయింది, కొడుకుది తల్లిది పోయింది, పటేలా ఎట్లన్నా చేసి.
ఏంది, రేవంత్ రెడ్డి పటేల్ కలిసారా?
పటేల్ కలిసినాం సార్. కలిస్తే నేను ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇస్తా జంగయ్య, నువ్వు అవన్నీ నాకేం చెప్పొద్దు. ఆమె కూడా నాకు కలిసి ఏడ్చింది, ఆమె ఉద్యోగం ఆమెకి ఇస్తా అని కాంగ్రెస్ వస్తే ఇస్తా అని చెప్పిన జంగయ్య అన్నాడు సార్. అంటే సరే అని పోయినాము. 6 నెలల నుంచి తిరుగుతున్నా సార్ నేను.
ఏది, రేవంత్ రెడ్డి ఇంటి?
రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ నిన్న ఉపాసం ఉండి కింద పడ్డా సార్. ఇంతకు ముందు నేను సారి తిండి లేక మా పరిస్థితి అట్లుంది సార్.
ఇక్కడ రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఇంటి కాడికి వచ్చే కింద పడ్డా. ఇప్పుడు కింద పడితే అలా గన్మెన్లు వచ్చి ఓ ఈడ కూసోదు లేలే అని అంటే, ఆ లేడీ హోమ్ గార్డ్ వచ్చి ఈడ కూసోదమ్మా, సీఎం సార్ ఇక్కడ వస్తాడు, నువ్వు లే నుంచి అంటే ఏడ్చుకుంటూ వచ్చి ఆడ కూర్చో.
మీకోసం ఉన్న సీఎం అమ్మాయి.
ఓట్లు మేమే వేసినాం సార్. మేమే ఏంది, వాళ్ళు ఎట్లా వస్తారు సార్? మీరు కూడా చెప్పండి. ఓటేసి గెలిపించినాం. మా పటేల్ గెలిస్తే మా ఉద్యోగం మాకు ఇస్తాన్నాడని ధైర్యంతో వేసినాము. ఇప్పుడు నన్ను చీప్గా చూసి నోటికి వచ్చినట్టు తిడుతున్నారు సార్.
ఏమని తిడుతున్నారు? ఎవరు తిడుతున్నారు?
ఆడ ఉన్నోళ్ళు గన్మెన్లు తిడుతున్నారు, "ఏ పాల్తుదాన నడువు" అని పేపర్లు తీసుకొని చూసి తిడుతున్నారు సార్.
అంతగానం ఏడుస్తున్నారు. ఏడవకు, ఏడవకు.
బాధ అనిపిస్తుంది సార్. 10 సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం. తిననీక కూడా పైసలు లేక ఉపవాసం ఉండిపోతున్నా సార్. తమరు ఏమన్నా నిజమని అనుకోని అబద్ధమని అని అనుకోని, మేము పేదోళ్ళం సార్. మా ఇంటికాడ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి పటేల్కి చెప్దామని వచ్చిన సార్.
మరి అక్కడికి పోయి
దగ్గర రానిస్తలేరు సార్. గన్మెన్లే బయటికి నడువు అని దొబ్బుతున్నారు సార్.